శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భాగవతంలో కర్దమ ప్రజాపతి దేవహూతి మైత్రేయముని విదురునితో చెబుతున్నటువంటి విషయాలు. మైత్రేయముని ఏమిటని చెప్తున్నాడు? కృతయుగంలో బ్రహ్మదేవుడు తన ఛాయ నుండి, అంటే ఛాయ అంటే నీడ, నీడ నుంచి ఉద్భ ఉద్భవించినటువంటి కర్దముడితో ప్రజోత్పత్తి చేయమని ఆదేశించాడు. అయితే ఎప్పుడైతే ఆదేశించాడో కర్దముడు ఏమిటి చేశాడు? సరస్వతీ నదీ తీరంలో కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తే, తపస్సు చేసిన అనంతరం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కరుణించి ఆకాశంలో ప్రత్యక్షం అయితే ఎంతో ఆనందంతో మైమర్చిపోయినటువంటి కర్దముడు వేడుకున్నాడు. ఎవరిని? నారాయణుని. ఏమిటని వేడుకున్నాడు? మాధవ ముకుంద, నీ దివ్య రూపాన్ని చూసినటువంటి నా జన్మ ధన్యమైంది. బ్రహ్మదేవుడు తాలూకా ఆదేశం ప్రకారం ఈ కోరిక నెరవేర్చడానికి నాకు అనుకూలవతి అయినటువంటి భార్య కావలసి వచ్చింది, అనుగ్రహించవా అని ఆ మహావిష్ణువుతో ఇలా అన్నాడు. అప్పుడు ఓ బ్రహ్మనిష్ఠుడా, నీ కోరిక అభీష్టమే నెరవేరుతుంది. బ్రహ్మమానసపుత్రుడైనటువంటి స్వయంభువ మనువు ఈ భూమండలమంతా కూడా పరిపాలన చేస్తున్నాడు. అతడు తన భార్య అయినటువంటి శతరూపని పుత్రికైనటువంటి దేవహూతిని తీసుకుని త్వరలోనే నీ దగ్గరకు వస్తాడు. నీకు దేవహూతితో వివాహం జరుగుతుంది. నీకు ఎంతో అత్యంత సౌందర్యవతులైనటువంటి తొమ్మిది మంది కూతుళ్ళు పుత్రికలు జన్మిస్తారు. వాళ్ళకి తొమ్మిది మంది ఋషులతో వివాహం జరుగుతుంది. ఆ దంపతులకు ఉత్తములైనటువంటి కొడుకులు అంటే పుత్రులు జన్మిస్తారు. జన్మించిన తరువాత నేను నా కళాంశతో దేవహూతి గర్భాన నీకు పుత్రుడినై జన్మించి నీకు తత్వ విద్యను బోధిస్తాను అని చెప్పి సాక్షాత్తు నారాయణుడు విష్ణుమూర్తి అంతర్ధానమయ్యాడు. అలాగే శ్రీహరి చెప్పినట్లే స్వయంభువమను తన భార్యాపుత్రికతో కలిసి తన బిడ్డకి సరి అయినటువంటి వరుడిని, అల్లుడిని వెతుక్కుంటూ లోకాలన్నీ వెతికి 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 చివరికి బిందు సరోవర తీర్థానంలో ఉన్నటువంటి కర్దమ ఆశ్రమానికి వచ్చాడు.
శ్రీహరి ఎంతో సంతుష్టాంతరంగుడై కర్దముని కరుణార్ద్ర దృష్టితో వీక్షించినప్పుడు విష్ణుదేవుడి తాలూకా కళ్ళ కళ్ళ నుంచి రాలినటువంటి ఆనంద బాష్ప బిందువులే సరస్వతీ నదీ తీరంలో బిందు సరోవరంగా వెలసింది. బ్రహ్మచర్య వ్రతంతో తపశ్చర్యతో బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి కర్దమ మునీంద్రుని చూసి భక్తి సంభ్రమాలతో స్వయంభువ మనువు అతని పాదాలకి నమస్కారం చేసి అతిథి సత్కారాలు ముగిసిన తరువాత స్వయంభువ మనువు తాను వచ్చిన పని ఏమిటని ఈ విధంగా విన్నవించుకున్నాడు. ఏమిటని విన్నవించాడు? ఓ మునిచంద్రమా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దర్శన భాగ్యాన్ని పొందిన తరువాత నీ తాలూకా దర్శనాన్ని మా చేసుకుంటే చేసుకున్న తర్వాత మా జన్మలన్నీ ధన్యమైంది. మా ముగ్గురు వీను, నాది, నా భార్యది, నా కూతురుది. బ్రహ్మదేవుడు తన ముఖతా వెలవడి వెలువడినటువంటి వేదాలను భూమిపై వెలయింపచేయడానికి తన ముఖం నుంచి బ్రహ్మవేత్తలైనటువంటి మీ వంటి ఋషులను సృష్టించాడు. భూమిని ప్రజలని దుండగుల బారి నుండి రక్షించడానికి, దేశాన్ని పాలించడానికి మాలాంటి రాజులని తన భుజాల నుంచి సృష్టించాడు. ఈమె నా భార్య శతరూప, ఈమె నా పుత్రిక దేవహూతి. లోకంలో అనేకులైనటువంటి సుందర పురుషులు ఉన్నప్పటికీ వారిలో ఎవ్వరిని ఇష్టపడక చింతాక్రాంతమై ఉన్నటువంటి తరుణంలో నారద మహర్షి వలన నీ యొక్క రూప గుణ విశేషాలను గురించి తెలుసుకొని నిన్నే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంది. ఈమెని స్వీకరించి సకల శుభాలని పొందుతావని కోరుకుంటున్నాను. కరములు జోడించి వేడుకున్నాడు రాజు. స్వయంభువ మనువుతో కర్దమముని ఇలా అన్నాడు, పుణ్యాత్ముడా, ఇతరులు ఎందరినో కాదని నన్నే వరించి వచ్చినటువంటి ఈ త్రిలోక సుందరి మహాలక్ష్మి సమానురాలు, ఇంతటి రూప గుణ శీల వైభవోపేతమైనటువంటి సుందరాంగి నాకు అన్ని విధాల అనుకూలవతి అయినటువంటి నీ పుత్రికని నేను ఎలా కాదంటాను, సంతోషంగా స్వీకరిస్తాను. ఇదంతా భగవంతుడి అభిమతం కూడా ఇదే. అయితే ఒక నియమం మాత్రం ఉన్నది, అది మీరు వినాలి. ఏమిటా నియమం? ఇది శ్రీహరి ఆదేశం ప్రకారం ఈ ఉత్తమ గుణ సంపన్నురాలికి సంతానం కలిగే వరకు మాత్రమే నేను గృహస్థాశ్రమంలో ఉంటాను. తరువాత యోగ మార్గాన్ని అవలంబించి సన్యాసాన్ని స్వీకరించక తప్పదు అని చెబితే స్వయంభువ మనువు తన భార్యా పుత్రికల అభిప్రాయాన్ని తెలుసుకుని వారి అంగీకారంతో వివాహం జరిపించి పుత్రిక నుంచి అల్లుడి దగ్గర నుంచి వీడ్కోలు అందుకుని భార్యతో కలిసి తన రాజధాని అయినటువంటి బ్రహ్మవర్తంలో బర్హిష్మతీ నగరానికి వచ్చేశాడు.
స్వయంభువ మనువు తన శేష జీవితాన్ని శ్రీమన్నారాయణుడి తాలూకా దివ్యమంగళ చరిత్రల్ని శ్రవణం చేస్తూ ఆయన రూపాన్ని ధ్యానిస్తూ గడిపాడు. అతడు సుమారుగా డెబ్భై ఒక్క మహాయుగాల కాలం పాటు పరిపాలించాడు. మహాసాధ్వి అయినటువంటి దేవహూతి కర్దమ ఋషికి అనేక విధాలుగా సేవలు చేస్తూ ఉండేది. పతియే ప్రత్యక్ష దైవమని, అతడే స్త్రీకి సర్వస్వమని నమ్మినటువంటి పతివ్రత ఆమె. భర్త మనోగతాన్ని తెలుసుకుని కామము, క్రోధము, కపటము, లోభము, మోహం లాంటి చెడు గుణాలని దరి చేరనీయకుండా తన సౌఖ్యాలని, శరీర సౌందర్య పోషణలు కూడా అలక్ష్యం చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో, ప్రేమానురాగాలతో పతి సేవ శుశ్రూషలు చేస్తూ జీవితాన్ని గడుపుతున్నది. నేనొక లోకాధీశుని పుత్రికనని గాని, అతిలోక సౌందర్యవతినని గాని తలంపైన భావన మదిలో రాకుండా మెలుగుతూ ఉండేది. ఈ భార్య చేస్తున్నటువంటి నిరంతర సేవా శుశ్రూషలకి ఎంతో సంతోషించిన వాడైనటువంటి కర్దముడు కరుణారసం పొంగి పొర్లి ఒకరోజు ఆమెతో ప్రేమపూర్వకంగా ఇలా అన్నాడు. దేవి, ఎంతో ధర్మ మార్గ ధర్మాచరణం ద్వారా, ధర్మ మార్గం ద్వారా మహిమలు, భగవత్కటాక్షం లభిస్తాయి. ఈ విధంగా నాకు సమకూరినటువంటి సమస్త శుభాలు, సంపదలు నన్ను సేవిస్తున్నటువంటి నీకు కూడా సంప్రాప్తిస్తాయి సుమి. నేను నీకు దివ్య దృష్టిని కూడా ఇస్తున్నాను. దానివల్ల సృష్టిలో సర్వము నీకు కానవస్తుంది అని సంతానాన్ని కాంక్షిస్తుంది భార్య యొక్క మనోగతాన్ని గ్రహించిన వాడైనటువంటి ఆ మునీంద్రుడు తన యోగశక్తి చేత ఒక దివ్య విమానాన్ని సృష్టించాడు. అది నిజానికి విమానం కాదు, ఉద్యానవనాలతో కూడి ఉన్నటువంటి ఒక మహాసౌధం మహాసౌధం అది. దానిలో అనేకమైనటువంటి గదులు, అంతస్తులు ఉన్నాయి. అందులో గోడలు, తలుపులు, మంచాలు బంగారు రేకులతో, మణిమాణిక్యాలతో పొదగబడి ఉన్నాయి. పట్టుపరుపులతో, వస్త్రాలతో అలంకరించబడి, పుష్పలతలతోని సుగంధ ద్రవ్యాలతో గదులు పరిమళాలతో వెదజల్లుతూ ఉన్నటువంటి ఉద్యానవనంలో నానావిధ పుష్ప ఫలవృక్షాలు పక్షులతో విలసిల్లుతూ ఇంద్రభోగాలన్నీ అనుభవించడానికి అనువుగా విమాన సౌధంలో అన్ని ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. దేవహూతికి ఆ అద్భుత విమానాన్ని చూపించి బిందు సరోవరంలో స్నానం చేసి రమణమన్నాడు కర్దముడు. ఆమె అలాగే ఆ బిందు సరోవరంలో ప్రవేశించగానే ఆ సరస్వతీ నదీ ప్రవాహం నుంచి అప్సరసల వంటి నవయవ్వన యువతులు ఎంతోమంది వచ్చి ఆమెకు సేవలు చేయడం ప్రారంభించారు. తలంటి నలుగుపెట్టి బంగారు బిందెలతో స్నానం చేయించి చందన కర్పూర సుగంధ ద్రవ్యాలు పూసి అనేక రకాల నగలు అలంకరణలతో సింగారించి పట్టు వస్త్రాలు కట్టించి పుష్పాలంకరణలు చేశారు. హారతులిచ్చి విమాన సౌధంలో రత్నపీఠమైనటువంటి ఆస ఆసనం మీద కూర్చోబెట్టి ఒక అద్దాన్ని చేతికిచ్చి చూసుకోమన్నారు.
చాలా రోజుల తర్వాత తన సౌందర్యాన్ని చూసుకుని ఆశ్చర్యపడింది ఆమె. తన భర్తని తన పక్కనే ఉన్నట్లు ఊహించుకునేసరికి కర్దముడు అనేక మంది పరిచారకులతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయనకు తన భార్య సౌందర్యాన్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లు అనిపించింది కర్దముడికి. అతడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఇంత ఇదంతా సత్యమా స్వప్నమా అని దేవహూతి ఆనంద సంభ్రమాలతో చూస్తుండగా కర్దముడు ఆమె చెంత చేరి దాసీజనాలతో సహా విమానయానం ప్రారంభం చేశాడు. వాయువేగంతో ఈ విమానంలో ప్రయాణం చేస్తూ వారు మేరు పర్వతాన్ని, నందనవనాన్ని, మానస సరోవరాన్ని, కుబేర ఉద్యా ఉద్యానం అయినటువంటి చైత్రరథాన్ని, అలాగే అనేకమైనటువంటి వినోద స్థలాలు సందర్శించి తిరిగి తమ ఆశ్రమానికి చేరుకున్నారు. అనేకమైనటువంటి అభీష్ట సుఖభోగాలు అనుభవిస్తూ పరస్పర ప్రేమానురాగాలతో కేలీ విలాసాల్లో సంవత్సరాలను క్షణాలుగా గడిపేశారు. వారికి ఒకేసారి తొమ్మిది మంది పుత్రికలు కలిగారు. అనుకున్న ప్రకారం కర్దముడు సన్యాసాన్ని సన్యాసానికి వెళ్ళక తప్పదు. భర్త ఆలోచనను గ్రహించినటువంటి దేవహూతి పుత్రికలు వివాహమయ్యేంత వరకు, తనకి వేదాంత ఉపదేశం చేసే పుత్రుడు జన్మించే వరకు సన్యాసానికి వెళ్ళడానికి వీల్లేదు అని భర్త అయినటువంటి పతిని వేడుకున్నది. అయితే శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటను గుర్తుకు తెచ్చుకుని కర్దముడు పుత్రోదయం వరకు ఉండడానికి నిశ్చయించుకున్నాడు. ఆమెతో భార్యతో ఇలా చెప్పాడు, సరే తప్పనిసరిగా అలాగే ఉంటానన్నాడు. ఓ పుణ్యశీలవతి, ఏ విధమైనటువంటి అన్యచింతలు నీ మనస్సులో చేరనీయకుండా శ్రీహరినే ధ్యానిస్తూ ఉండు. కొద్ది రోజుల్లో ఆయన నీ గర్భంలో ప్రవేశించి పుత్రుడై జన్మించి నిన్ను నన్ను లోకాలని తరింపజేస్తాడు అని చెబితే ఆమె ఎంతో సంతృప్తితో ఆనందంతో చక్కగా తన మనస్సును నిమ్మ నిమ్మళం చేసుకుంది. ఉపశమనం కొంత వచ్చింది. భగవంతుడు దేవహూతి గర్భస్థుడే ఆవిర్భవించాడు. మరీచాది ఋషుల్లో బ్రహ్మ విచ్చేసి ఇలా అన్నాడు, ధన్యచరితులైనటువంటి కర్దమ దంపతులారా, మీరు కృతార్థులు. నిజమైనటువంటి భక్తి శ్రద్ధలతో నిష్కపటమైనటువంటి ఆంతరంగం అంటే మనస్సులో మీరు ఈ విష్ణు విష్ణుమూర్తిని సేవించారు కాబట్టి ఆ పరాత్పరుడు మిమ్మల్ని అనుగ్రహించి తానే మీకు పుత్రుడై పుట్టాడు. మీరు పుణ్యమూర్తులు. ఓ మునీంద్ర, నీ పుత్రికా రత్నాలని పుణ్యశ్లోకులైనటువంటి మునిశ్రేష్ఠులకిచ్చి వివాహం చేయండి. అమ్మా దేవహూతి, ఇప్పుడు నీకు పుట్టినటువంటి బిడ్డడు సామాన్యుడు కాడు. జ్ఞాన విజ్ఞాన యోగాలచే కర్మజీవుల్ని ఉద్ధరించడానికి అవతరించినటువంటి భగవంతుడు. ఈయన నీకు తత్వబోధన చేస్తాడు. నీ సంశయాలన్నీ కూడా తీరిపోతాయి. ఈయన సిద్ధపురుషుల చేత సేవించబడుతూ మహనీయమైనటువంటి సాంఖ్యయోగాన్ని, ఈ సాంఖ్యయోగాన్ని స్థాపించి కపిలుడనే పేరుతో ముల్లోకాల్లోని సుప్రసిద్ధుడవుతాడు అని చెప్పి నిష్క్రమించాడు. ఒకరోజు కర్దముడు పుత్రుడైనటువంటి కపిల భగవాన్ని సమీపించి నమస్కారం చేసి ఇలా అన్నాడు. ఓ మహాత్మా, నీవు జ్ఞానబోధ చేయడానికి అవతరించినటువంటి భగవంతుడు అని నాకు తెలుసు. నువ్వు అంతర్యామివి, చిచ్చక్తియుక్తుడివి, సర్వజ్ఞుడివి. నువ్వు అనుమతిస్తే ఉత్తమ వ్రతయోగ ధ్యానాది సాధనలో నిమగ్నుడనై నీ పాదాలను నా హృదయంలో పదిలపరుచుకుని సంచరించదలుచుకున్నాను అని విన్నవించుకున్నటువంటి కర్దముడితో కపిల భగవంతుడు ఇలా అన్నాడు. కపిల భగవానుడు, మునీంద్ర, నీ కోరిక ఉత్తమమైనదే. భక్తిపూర్వకంగా నువ్వు నా పాదాలను ధ్యానించు. బుద్ధిని నా యందు లగ్నం చేస్తూ నిష్ఠతో యోగ మార్గాన్ని అనుసరించు. సమస్త కర్మలని నాకు అర్పించు. మోహానికి లోబడకు. మనోవికారాలను విడిచిపెట్టి మోక్షం గురించి భక్తి శ్రద్ధలతో భజించు. నువ్వు మోక్షాన్ని పొందుతావు అని చెప్పి కపిలుడు కర్దముడితో భక్తితో నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేసి నిష్క్రమించాడు. కర్దమ మునీంద్రుడు అరణ్యానికి వెళ్ళిపోయి మౌనం వహించి నిలకడలేక సంచరిస్తూ ఆ పరమాత్ముని మనసులో నిలుపుకుని నేను నాది అనే ధ్యాసని విడిచిపెట్టి దయాద్ర హృదయుడై సర్వము విష్ణుమయంగా చూస్తూ భాగవతులు పొందే పరమపదాన్ని పొందాడు. ఇది తెలుసుకుందాం. అయితే కర్దముడు సన్యసించి వెళ్ళిపోయిన తర్వాత దేవహూతి తనకు బ్రహ్మ చెప్పినటువంటి మాటలను గుర్తు తెచ్చుకుని పుత్రుడైనటువంటి కపిలుడితో ఇలా అన్నది. నాయనా, నువ్వు నా కుమారుడివే అయినప్పటికీ మానవుల తాలూకు అజ్ఞాన అంధకారాన్ని రూపుమాపడానికి ఉదయించినటువంటి జ్ఞానభాస్కరుడైనటువంటి నారాయణుడివి అని నాకు తెలుసు. జీవితమంతా ఇంద్రియాలను తృప్తిపరచాలని, నాది నేను అనే భావాలని పెంచుకోవాలని అజ్ఞానం చేత భావిస్తూ ఉండే నా వంటి వాళ్ళు వ్యామోహం నుంచి బయటపడే మార్గాన్ని నాకేదైనా చూపువయ్యా అని తల్లి వేడుకుంటే కపిలుడు చెప్పాడు. అమ్మా, సూక్ష్మంగా చెప్పాలంటే బంధాన్ని కలిగించడానికి కానీ మోక్షాన్ని పొందడానికి కానీ మనస్సే మూల కారణం. అది సత్వరజస్తమో గుణాలతో చేరి ఇంద్రియ విషయాల్లో చరించితే బంధమే అనేది ఏర్పడుతుంది. ఆ మనస్సే ఈశ్వరుడి యందు లగ్నమై ఆయనతో సంఘం ఏర్పరచుకుంటే మోక్షగామి అవుతుంది. నేను నాది అనిపించే అహంకార మమకార రూపమైనటువంటి అభిమానం వల్ల కామము, క్రోధము, లోభము మొదలైనటువంటి దోష సమూహాలు ఆవిర్భవిస్తాయి. చిత్తం వాటిలో చిత్తం అంటే చిత్తానికి లోకా లోను కాకుండా నాని వాటి నుంచి బయటపడినప్పుడు పరిశుద్ధమవుతుంది. అప్పుడు సుఖము దుఃఖము అనేవి ఉండకుండా చిత్తంలో జ్ఞాన వైరాగ్య ఉదయాలు బీజాలు నాటుకుంటాయి. శరీరం కంటే భిన్నమైనది ఆత్మ అని తెలుసుకోవడమే జ్ఞానం.
ఇంద్రియ సుఖాలను అనుభవించాలనేటువంటి కోరిక లేకపోవడం, నాది నావారు మాది అనే మమకారం లేకపోవడం వైరాగ్యం. జ్ఞాన వైరాగ్యాలు కలిగితే భగవంతుడి యందు భక్తి ఉదయిస్తుంది, ఆత్మస్వరూపం గోచరిస్తుంది. పరమేశ్వరుడు ప్రకృతిపరుడు, స్వయం ప్రకాశకుడు, సూక్ష్మస్వరూపుడు, అపరిచ్ఛిన్నుడు, ఉదాసీనుడు. అటువంటి పరమాత్మని భక్తి జ్ఞాన వైరాగ్యాలతో కూడినటువంటి చిత్తంతో దర్శించినటువంటి యోగులు ఆ సర్వంతర్యామికి సర్వము సమర్పింపజేసే భక్తి మార్గమే మోక్షప్రాప్తికి ఉత్తమమైనటువంటి మార్గము అని అంటారు. మనస్సు ఇంద్రియ సుఖాలతో సంగమం ఏర్పరచుకుంటే బంధకారణమవుతుంది. ఆ సంగమమే సద్వస్తువునందు ఏర్పడితే అంతఃకరణం సంయమం సంయమం కలిగి తెరుచుకున్నటువంటి మోక్ష కవాటం అవుతుంది. భాగవతోత్తములు సహనశీలురై సర్వప్రాణులకు హితులై కరుణార్ధ హృదయులై కర్మఫలాలని విడిచిపెట్టిన వాళ్ళై స్వర స్వ తన పర భేద భావములు లేని వాళ్ళై పరమేశ్వరుడునైనటువంటి నన్ను ఆశ్రయించిన వారై నా గుణగణాలని స్మరిస్తూ నా చరిత్రను చెప్పుకుంటూ వినుల విందుగా వింటూ ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఉంటారు. వాళ్ళకి ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక ఈ మూడు తాపత్రయాలు అనేవి అంటవు. అటువంటి సర్వసంగ పరిత్యాగులైనటువంటి పరమ భాగవతుల సాంగత్యమే కోరదగినది. అదే సర్వదోషహరిణి. వారి సాంగత్యం వల్ల మోక్షప్రదములైనటువంటి శ్రద్ధాభక్తులు ఉదయిస్తాయి, అజ్ఞానం నశిస్తుంది. సహజంగా నిర్హేతుకమైనటువంటి భగవద్భక్తి ముక్తి కంటే గొప్పది. ఇది జీవుల కర్మలని, లింగ శరీరాన్ని నశింపచేస్తుంది. కొందరు నా పాదసేవ చేయడంలో, నా గుణగణాలని సంకీర్తనం చేయడంలో, నా దివ్య కథలను చెప్పడం, వినడం వినడంలోని ఆనందిస్తూ భక్తి పరవశులై ముక్తిని కూడా వాంఛించరు. కొందరు నా దివ్యమోహనాకారాన్నే మనసులో నింపుకుని లౌకికమైనటువంటి సుఖ సంపదలు కానీ, స్వర్గలోక బ్రహ్మలోక ప్రాప్తిని కానీ, అణిమాది అష్టసిద్ధులు కానీ, ఇంకేమైనా కానీ కోరకుండా నిత్యానందంలో మునిగి ఉంటారు. అటువంటి వాళ్ళు మహోన్నతము సంపూర్ణ వైభవోపేతమైనటువంటి వైకుంఠధామాన్ని చేరుకుంటారు. నా యొక్క కాలచక్రానికి కూడా లోబడరు వాళ్ళు. ఎందుకంటే నేనే వారికి సర్వస్వం, తండ్రి, తల్లి, గురువు, దైవము. నేనే వారిని ఈ జనన మరణ సంసార చక్రం నుంచి పైకి తీసుకువెళ్ళి నా ఆదేశం ప్రకారం తీసుకెళతాను. కాబట్టి ప్రకృతికి పురుషుడికి కూడా నేనే అధీశ్వరుని. కాబట్టి నన్ను శరణజొచ్చిన వారు తప్ప మిగిలిన వారు సంసార చక్రంలో చిక్కుకుంటారు. నా ఆదేశం చేతనే గాలి వీస్తుంది, అగ్ని మండుతుంది, సూర్యుడు ప్రకాశిస్తాడు, ఇంద్రుడు వర్షిస్తాడు, మృత్యువు సంహరిస్తుంది. అందువలన వైరాగ్యంతో కూడినటువంటి యోగం చేతనే యోగులు నా చరణాలను స్మరిస్తూ నిర్భయంగా ఉంటారు. భక్తియే మోక్ష సాధనకి ప్రధానమైనటువంటి మార్గము అని చెప్పాడు కపిలుడు. అయ్యా, ఇవాళకి ఇక్కడికి సమాప్తం.